వాక్యం వింటున్న ప్రియ సహోదరుడా, సహోదరి, ఈరోజు నీ ఆత్మీయ జీవితంలో కూడా నీ కన్నులు బహుశా నీ బంధువుల మీద ఉండొచ్చు. నా బంధువులు నన్ను నా కష్టంలో ఆదుకుంటారు కదా, నా స్నేహితులు నన్ను ఆదుకుంటారు కదా, నా ఆస్తి పాస్తులు నా కష్టంలో నన్ను ఆదుకుంటాయని చెప్పని నీ కన్నులు నీ డబ్బు మీద పెట్టొచ్చు, నీ బంధువుల మీద ఉండొచ్చు, లేకపోతే నీ స్నేహితులను నువ్వు నమ్ముకోవచ్చు గాక. కానీ నువ్వు నమ్ముకున్న డబ్బు కానీ, నీ బంధువులు కానీ, నీ స్నేహితులు కానీ ఒకనాడు నీకు అక్కరకు రాకపోవచ్చు. నీకున్న కష్టముల వారి వద్దకు పోయి సహాయం అడిగితే వారు తప్పుకోవచ్చు. మాకు ఇప్పుడు వీలు కాదులే, మా వల్ల కాదు ఇప్పుడు అని చెప్పని వారు తప్పుకోవచ్చు. కానీ నువ్వు నమ్ముకున్న దేవుడు మాట తప్పని వాడు, నమ్మకమైన దేవుడు, ఆయన నీతిమంతుడండి. నువ్వు ఆయన నమ్ముకుంటే నీకున్న ప్రతి కష్టం నుంచి ఆయన నిన్ను విడిపిస్తాడు. ఆ రోజు దావీదు ఒక చక్కని పాఠం నేర్చుకున్నాడు. ఏం పాఠం అని చెప్పంటే, మనుష్యులు నమ్ముకున్నట్టు కంటే, రాజులు నమ్ముకున్నట్టు కంటే యెహోవాను ఆశ్రయించుట మేలు. హల్లెలూయా.